ఆలోచించండి తెలంగాణ బిడ్డలారా. ఇక సమస్యల వలయంలో ఉన్నదన్న విషయం మీకు అందరికీ తెలుసు. నీటుకు సంబంధించి నీట్గా కేంద్ర మంత్రిని నిలదీయాలి. ఎందుకు నిలదీయాలి? ఇక్కడ మీకు చాలా స్పష్టంగా కనబడుతున్నది, ఒకసారి ఇక్కడ చూడొచ్చు. ఆందోళనకు సంబంధించి ఏంది అంటే కిషన్ రెడ్డికి సంబంధించి వాళ్ళ ఇంటిని ముట్టడి చేసే ప్రయత్నం చేసిళ్ళు. దాంట్లో కాంగ్రెస్ పార్టీ నేతలు ఉన్నారు, తెలంగాణ జనసమితి ఉంది, ఎస్ఎఫ్ఐ ఉంది, ఏఎస్ఎఫ్ఐ ఉంది, పీడిఎస్ ఉంది, అన్ని విద్యార్థి సంఘాలు కలిసి మొత్తానికి కిషన్ రెడ్డి ఇంటిని అయితే ముట్టడించే ప్రయత్నం చేసిళ్ళు. ఎందుకు చేసిళ్ళు అంటే నిట్ ఎగ్జామ్లో జరిగిన అవకతవకల మీద దాన్ని పూర్తి స్థాయిలో పరీక్షను రద్దు చేయాలి. పైసా ఉంటే పరీక్షకు సంబంధించి ర్యాంకులు వస్తాయని ఇప్పుడే తెలుసుకున్నారు తెలంగాణ ప్రాంత బిడ్డలు కూడా. మరి ఇలాంటి పరీక్ష మాకద్దు అంటూ కూడా ఆందోళన చేసి నిన్న వాళ్ళను అరెస్టు కూడా చేసి పోలీస్ స్టేషన్ కూడా తరలించిన పరిస్థితి కనబడుతుంది. ఇక రాహుల్కు లేఖలో రక్తపు సంతకం, మీ హామీ కూడా నీటిపై రాతలేనా? జాబ్ క్యాలెండర్ ప్రకటన ఏమైంది? గ్రూప్స్లో పోస్టుల పెంపు ఉత్తమాటైన? రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు దాటిన హామీలు అమలు కావా? నిరుద్యోగులకు మీరిచ్చే విలువ ఇదేనా? సర్కార్పై కట్టలు తెంచుకున్న ఆగ్రహం రాహుల్కు లేఖాస్త్రం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, రాహుల్ గాంధీకి రక్తపు లేఖలు రాసింది తెలంగాణ నిరుద్యోగులు. నేను మళ్ళీ చెప్తున్నా, తెలంగాణ ప్రాంత నిరుద్యోగులందరికీ నేను చెప్తున్నా, మీరు రక్తంతోనే రాసినా లేకపోతే ఇంకా దేంతో రాసినా కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే 40 లక్షల మంది నిరుద్యోగులను రెచ్చగొట్టిర్రు మేధావి వర్గం. ఓ మేధావి వర్గాన్ని మీరు నిలదీయాలి. కోచింగ్ సెంటర్ల వెనుక ఉన్న నిర్వాహకులను నిలదీయాలి. దాంతోపాటు వివిధ ప్రభుత్వానికి సంబంధించి వ్యతిరేకంగా అప్పుడు పనిచేసిన వాళ్ళందరినీ నిలదీసి, అరే బాడకవులు మీ వల్లనే మేము ఇంత రోడ్ల మీదకి వచ్చినాం, ఆ రోజు కేసీఆర్ అన్న మాకు ఉద్యోగాలు ఇచ్చేది, మీ వల్ల మాకు ఉద్యోగాలు వస్తలేవు అనేది మీరు రోడ్ల మీదకి రావాలి. రక్తపు సుక్కలతో రాసినంత మాత్రాన ఆయన రాహుల్ గాంధీ ఏమో స్పందించాడు, లేకపోతే ఇంకేం కాదు. తెలంగాణలో ఉన్నది రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డిని తీసుకొచ్చి అడుగుర్రి, నేను చెప్తున్నా కదా.